నేను తీసాను, నన్ను తీసాను. ఇప్పుడు ఏమి నన్ను తీసాను? ఇప్పుడు ఏమి గా రక్తం ఎదురు పడ్డాడు గా. తీసాను, నన్ను తీసాను. ఇప్పుడు ఏం తీసాను ఇప్పుడు నన్ను. మీరే కొట్టింది, మీరే కొట్టింది, నన్ను చూసానా? మీరే కొట్టింది.
మిడ్ డే మీల్స్కి సంబంధించిందన్న మాకు వచ్చింది ఇష్ట అది mid day meals high school, Z P H S high school, Z P H S high school Mandagiri.
ఇక్కడ
అది మాకు వచ్చింది. మరి వాళ్ళు వాళ్ళే చేస్తామని అంటున్నారు. ఆల్రెడీ మాకు లెటర్ ప్యాడ్ వచ్చింది, అంత వచ్చింది.
ఎవరు అవతల ఎవరు?
మన వైసీపీ నుంచి, వైసీపీ వాళ్ళు అన్న వాళ్ళు ఉలిగప్ప భార్య, హుసేని భార్య వాళ్ళు వచ్చి కొట్టారు.
పేరు
మాకే కావాలి మాకే కావాలని కొట్టించినారు అన్న.
కొట్టేశారు.
పట్టుకుంటుంటే మా ఆడవాళ్ళు అందరం కొట్టినారు అన్న.
ఎంతమంది కొట్టినారు?
నలుగురిని కొట్టినారు అన్న వాళ్ళు. ప్రజెంట్ అవతల సైడ్ కానీ ఉన్నారు వాళ్ళు.
నీకు ఏడా?
ఈడే ముక్కు నొప్పిస్తుంది అన్న, ముక్కు తగిలింది, ముక్కు కొట్టినారు అన్న, ముక్కు బాగా గట్టి కొట్టినారు.
ఈ గొడవ కారణం ఏమంటావు?
ఆ?
గొడవకు కారణం
వాళ్ళే అన్న, వైసీపీ వాళ్ళే.
ఎందుకోసం?
వాళ్ళే మా మిడ్ డే మీల్స్ చేసుకుంటామని మా ఆల్రెడీ మాకు వచ్చింది, వాళ్ళు ఇడిచమంటున్నారు.
నీ పేరు?
నాగేష్.
ఏ ఊరు? ఏ
మండిగిరి.
ఏ పార్టీకి సంబంధం మీరు?
ఆ?
మీరు ఏ పార్టీకి సంబంధం?
మాకు ఇచ్చినారు పార్థసారథి అన్న, పార్థసారథి అన్న మాకు ఇచ్చినాడు మీ స్కూల్స్ చేసుకోమని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.